భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి ఈ ఆడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను నేను. ప్రస్తుత దుష్టకాలంలో యేసుక్రీస్తుని నమ్మామని చెప్పుకొని నీతిమాలిన దుర్మార్గపు క్రియలు చేస్తూ లోక ఆశలు, కోరికలు, వ్యాపకాలు, వ్యసనాలతో ఉండి విశ్వాస విషయంలో భ్రష్టులై పరలోకం అనే మాటని మర్చిపోతూ ఉన్నప్పుడు దేవుడు మనకు అప్పుడప్పుడు కనువిప్పు కలిగిస్తూ కొన్ని సంఘటనలు మన ముందుకు తీసుకొని వస్తూ ఉంటారు. అలాంటి ఒక సంఘటనని మీ ముందుకు నేను తీసుకురావాలని అనుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో భిక్షాటన చేస్తూ ఉండి రెండు కళ్ళు కనబడకుండా అందురాలుగా ఉన్నటువంటి ఒక విశ్వాసి, క్రీస్తునందు అబ్రహాము కుమార్తెను అనొచ్చేమో ఆమెను. ఆమె భిక్షాటన చేస్తూ ఒక వ్యక్తి వచ్చి రామకృష్ణ అంటావా అని అన్నప్పుడు, రామకృష్ణ నేను అనను, ప్రాణం పోయినా అనను, పోలీసులకు అప్పచెప్పినా అనను, చివరికి
నాకు మీరు భిక్షం వెయ్యకపోయినా నేను
తన యొక్క విశ్వాసమును గట్టిగా మరి నిరూపించుకోవడానికి ఆమె చేసిన ఒక గొప్ప ఆ కార్యమును మనం చూసి ఆశ్చర్యపడక తప్పదు అని ఇందు మూలంగా మీకు తెలియజేయుచున్నాను. ఎందుకంటే విశ్వాసం అంటే ఎంత గొప్పదంటే కడవరకు క్రీస్తునందు బ్రతికి వారి జీవితాల్ని త్యాగం చేసిన విశ్వాస వీరుల జాబితాలో ఈ తరంలో తను కూడా ఉందని ఖచ్చితంగా మనం బుద్ధి తెచ్చుకోవాలి ఆమెను చూచి అని మీకు చెప్పక తప్పట్లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు సువార్త పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు శతాధిపతి అక్కడ ఉండేవారు. ఆయన కుమారుడికి అనారోగ్యంతో ఉన్నప్పుడు శతాధిపతి దగ్గరికి చాలామంది మరి పనిచేసేవారు ఉండేవారు. ఆ శతాధిపతి దగ్గర ఉన్నప్పుడు శతాధిపతికి బాగలేనప్పుడు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి శతాధిపతి కుమారుడికి బాగలేదని కొంతమంది వచ్చి ఆయనకి చెప్తూ ఉన్నప్పుడు, ఇది మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో జరిగిన సందర్భం. మరి శతాధిపతి ఇంటికి వెళ్ళినప్పుడు శతాధిపతి పరిగెత్తుకుని వచ్చి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఏమంటారంటే, మీరు మాట మాత్రం సెలవిస్తే చాలు, నేను చాలా దండుకి నేను కూడా ఒక లీడ్ చేసే ఒక వ్యక్తిని, మీరు అంత గొప్పవారు, మీరు ఎందుకు వచ్చారు నా ఇంటికి అని అన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ రోజున్న సమాజంలో ఇశ్రాయేలీలు లోక ఆశలు, లోక కోరికలు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్ కార్యాలు ఇవన్నీ కూడా చూచి కూడా యేసుక్రీస్తును దేవునిగా, దైవ కుమారునిగా అంగీకరించలేని భయంకర విశ్వాసంలో వారు మునిగిపోతూ ఉన్నప్పుడు శతాధిపతిని చూసి ఇశ్రాయేలీల్లో ఇలాంటి విశ్వాసి నేను ఉన్నట్టు చూడలేదు, ఇంత గొప్ప విశ్వాసం ఈయనది అని ఆ రోజు శతాధిపతికి యేసుక్రీస్తు వారు మరి కితాబిచ్చినట్టుగా మనం చూడగలం. అలాగే మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం మనం చూడగలిగితే ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూడగలిగితే అక్కడ సందర్భం ఏంటంటే, ఒక కుమార్తె అనారోగ్యంతో ఉంటది. ఆ తల్లి వచ్చి, ఆ కుమార్తె తల్లి వచ్చి యేసుక్రీస్తుని స్వస్థత చేయమని, నువ్వు మాట మాత్రం సెలవిస్తే చాలు నా కుమార్తె స్వస్థపరచబడుతుంది చేయమని అన్నప్పుడు ఆమెను చూసి ఆశ్చర్యపోతారు. యేసుప్రభు వారు ఏమన్నారంటే, నీ విశ్వాసం గొప్పదమ్మా, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీ కోరినట్టు జరుగుతుందని అన్నారు. మరి అలాంటి విశ్వాసం గొప్పది అని అన్నారంటే ఆమె గొప్ప విశ్వాసురాలని అర్థం. మరి అలాంటి గొప్ప విశ్వాసురాలని మన తరంలో చూస్తే ఆ కళ్ళు నిజంగా ధన్యములు. ఆమెను చూసి మనం చాలా నేర్చుకోవాలి. మరి ఆమె భిక్షాటన చేస్తూ రెండు కళ్ళు లేకపోయినా, మరి భిక్షాటన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నాకు ఈ దుస్థితి కలిగించాడనే బాధ మాత్రం ఆమెకు లేదు. కానీ విశ్వాసంలో ఎక్కడ బస్ భ్రష్టురాలను అయిపోతానేమో, వారిచ్చిన ఐదు పదికి ఎక్కడ నేను నా దేవుణ్ణి నామాన్ని కాక వేరే వారి నామాలను ఉచ్చరించలేమోనని భయపడుతూ నేను నా ప్రాణం పోయినా, పోలీసులకు అప్పగించినా, ఒకవేళ మీరు నాకు వెయ్యకపోయినా భిక్షము నేను మాత్రం రామకృష్ణ అనను అని ఆ వ్యక్తిని ఎంత చక్కటి బుద్ధి చెప్పింది ఆ వ్యక్తికి మనం చూస్తామండి. అలాగే గత కాలంలో సంతోషమ్మ అనే ఆమె, మరి ఆమె కుష్ఠిరోగిగా ఉండే ఆమె, ఆమె దగ్గరికి రాధా మనోహర్ దాస్ వెళ్ళి రామకృష్ణ అంటావా, ఇదిగో డబ్బులు ఇస్తానని అన్నప్పుడు ఆమె ఏం చెప్పిందో తెలుసండి, నా ప్రాణం పోయిన రామకృష్ణ అనను అని ఆమె చేసిన ఆ పని యావత్తు క్రైస్తవ్యాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురి చేసి ఆమెకి ఎందరో సహకారులుగా నిలిచి ఆమెను ఆ రోజు కొనియాడింది క్రైస్తవ ప్రపంచం. మరలా నేడు ఈరోజు మరి అందురాలుగా భిక్షాటన చేస్తున్న ఈ తల్లిని చూచి ఖచ్చితంగా సిగ్గు తెచ్చుకోవాలి. లోకాశలు, లోక కోరికలు, లోక లోక వ్యసనాలు, లోకంలో లోకంలోనే సమస్తం ఉందని ఆశపడుతూ ఉద్యోగాల కోసం, వ్యాపారం కోసం, పెళ్ళిళ్ళ కోసం, ఇల్లుల కోసం, లేదంటే ఆరోగ్యం కోసం, ఇలా వీటి మీద మన విశ్వాసం నుంచి పరలోక విశ్వాసం కోల్పోతున్నప్పుడు ఇలాంటి సంఘటనలు మన ముందుకు తీసుకొచ్చి దేవుడు మనకి బుద్ధి చెప్తా ఉంటాడు. మరి అందులో మనం ఖచ్చితంగా బుద్ధి తెచ్చుకోవాలి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఎనిమిదో వచనం ఒక మాట, ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా. చూసారండి, అలాంటి విశ్వాసం లేని దుస్థితిలో లోకం మీద, కోరికల మీద, బంధువుల మీద, బంధుత్వం మీద ఆశలతో కోరికలతో విశ్వాస భ్రష్టులమైపోయి మనం పోతాం. అప్పుడు మన విశ్వాసం కనుగొంటాడా దేవుడు? మనలో నిజంగా పరలోక విశ్వాసం ఉంటుందా? యేసుక్రీస్తునందు నిస్వార్థ విశ్వాసం మనకు ఉంటుందా? ఈ లోకం మీద కాకుండా పరలోకం మీద విశ్వాసం ఉంటుందా? అలాంటి వాళ్ళు ఉంటారా అని ఒకవేళ యేసుప్రభు రాకడ ఇప్పుడే ఉంటే మనం ఆ విశ్వాసంలో నిలబడతామా, నిలబడలేమా? ఒకవేళ అబ్రహాము గారిని మనం చూడలేదు, విశ్వాసులకు తండ్రి, అలాగే ఇస్సాక్ గారిని, యాకోబు గారిని, ప్రవక్తల్ని, అపోస్తులని మనం ఎవరిని చూడలేదు. కానీ ఈ రోజు అబ్రహాము కుమార్తె క్రీస్తునందున్న ఈమెను మాత్రం మనం చూడగలుగుతాం. ఈమెను చూసి బుద్ధి తెచ్చుకోమని ఈ వీడియోని మీకు నేను ప్రజెంట్ చేయడానికి చాలా సంతోషిస్తూ, దేవుడు మనందరికీ బుద్ధి కలిగించి విశ్వాసంలో ఆమెను చూచి స్థిరత్వాన్ని మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.
కూడా అడగలేదా నిన్ను?
అడగలే అడగలే.
ఆ? అందుకనే ఇప్పుడు అనట్లేవా రామా అని?
నువ్వు ఒక్క నువ్వు ఒక్కనే అన్నావు, ఎవ్వరు అడగ.
నలభై రెండు సంవత్సరాలు నేను ఉండబట్టి కానీ అడగలే అడగలే.
ఎవరు అడగలేదు, తెలియదు పాపం.
నువ్వే అంటున్నావు ఈరోజు, ఈ రోజు నువ్వే అంటున్నావు, ఈ రోజు నువ్వే అంటే ఎవ్వరు అడగలే నన్ను.
పైసలు నేను ఇవ్వకపోయినా ఏం కాదు కానీ రామా నన్ను అంతే కదా. అదే నువ్వు పైసలు ఇవ్వకపోయినా పర్లేదు, ఎవడైనా ఇస్తాడు, నేను రామా అని అంటావు అంతే కదా.
అన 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 నా ప్రాణం పోయినా అన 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 నా ప్రాణం తీసి ఈడ పెట్టు, ఇది ఈడ పెట్టు అంటే నా ప్రాణం తీసి ఈడ పెట్టు.
రామా అనవు, కృష్ణ అని కూడా అనవు, ఆయన అనవు, అయినా కానీ అనలేవు.
ఆను కానిస్టేబుల్ తీసుకొచ్చి కొట్టిపి, కానిస్టేబుల్ తీసుకొచ్చి కొట్టిపి కొట్టిపి కొట్టిపి.
ఎవరిని? కానిస్టేబుల్ తీసుకొని వచ్చి కొట్టినా కానీ రామా అనవు అనవు. నిన్ను కొట్టేయాల్సిన అవసరం ఏముందిలే కానీ.
ఎందుకు అంటలేదని అంటలేదని కొట్టిపి
ఎందుకు అంత కోపం రాముడు అంటే?
కొట్టిపి అన్న కదా.
కొద్దిగా చెప్పరాదు, మేము కూడా తెలుసుకుంటాం, మేము కూడా వదిలేస్తామేమో మరి.
అందుకు అబ్బో మీరెందుకు వదిలేసుకున్నారు? వదిలేసిన అయితే అట్లా అడగరు కదా, అడగరు.
కొద్దిగా చెప్పరాదు, మేము తెలుసుకుంటాం.
లే లే లేదు, వదిలేసిన అయితే వాళ్ళు అడగరు నన్ను.
ఆహాహా, ఎందుకు ఏమన్నా రాముడు కోపం చేసిండా మీ
లే,
అడగాలి సారు, ఓ సారు,
మీద?
నాకు అవసరం లేదు అది అంత. నువ్వు ఏమో మరి ఆమె ఇచ్చేదంతా నాకేమైనా పడిపోతున్నాను.
ఇప్పుడు ఏం పడిపోయింది నీది? అవయ్యా, ఇప్పుడు కంది కందిని బట్టి అడుగుతున్నాం, ఏమైనా పడిపోయిందా?
నువ్వు ఒక్కరు వేయకుండా బతకలేను. మళ్ళా నువ్వు ఒక్కరు వేయకుండా నేను చంపు.
నిన్న ఎవరు చంపుతారు నిన్నులే కానీ.
నువ్వు నువ్వు
అయ్యయ్యో పాపం, మాకంత పుణ్యం పాపం వద్దులే.
పాపం కాదు, చంపు చంపు. కాన్సల్ కూడా కొట్టిపి.
కానిస్టేబుల్ కొట్టినా ఏం కాదంటావు.
ఆ అనా అనా అని చెప్పినా కదా, అనా నువ్వేం చేస్తావు ఇక.
పోనీ సారు, సారు అయ్యా దండం పెట్టిన సారు, పోనీ.
అయ్యో మాకేం అవసరం అమ్మా, మీ ఏం అవసరం, పైసలు ఇవ్వకుండా ఉంటాం అంతే,
అదే నీకు అంత అవసరం అంటే నువ్వు అంటున్నావా వీళ్ళని వదిలేసాయి, వాళ్ళని కాల్ చెప్పి వాళ్ళు ఎలా కొట్టిరట.
పైసలు ఇవ్వకుండా ఉంటాం అంతే.
అయ్యకు నువ్వు ఒక్కని లేకుండా బతకనా?
అంతే. నేనొక్కని ఇవ్వకపోతే బతకలేవు, అది కూడా కరెక్టే.
అవును అవును, ఎంతమంది లేకుండా నువ్వు ఒక్కరు లేకుండా బతక కాదు కాదు.
అవును.
వాళ్ళందరూ వదిలేసిరట, వాళ్ళు ఎలా కొట్టిరట. నన్ను ఎవతా తెలగొట్టి ఎవడాడు? నన్ను ఎగొట్టి ఎవరు నన్ను? నేను అన్న అన్నానా మాట? నేను దయ్యమని అన్నానా? నేను అనలే ఆ మాట.
అనలే సారు.
అట్లా అంటారు మరి, నా మీద ఎక్స్ట్రా అంటారు అంటారు. ఇప్పుడు మాట్లాడతారా మీరు? మీ మాటను బట్టి అంటారు వాళ్ళు.
ఎవరన్నారు దయ్యం అన్నారు? ఏమే
ఆ దయ్యమని భూతమని అన్న అన్న లెవెల్ కావచ్చు.
అనలే, అనలేదు సార్, అనలేదు, అనలేదు సార్, అనలేదు.
మరి ఇప్పుడు మాటలు అన్న చూడు, నీ మళ్ళీ అలా మాటలు చూడు. ఆ అట్లా చెప్తురాట, ఆడ ఆడ చెప్తురాట.
వాళ్ళు అన్నారేమో, వీళ్ళు మేము అస్సలు ఎవ్వరు అన
ఎందుకు మరి? అయినా మరి ఒక మాట చెప్పు సరే, అడగవు గాని మరి రామా నల్లలేనప్పుడు లక్ష్మీ నరసింహస్వామి రాముడు అన్ని ఆయనే, మరి ఆయన దగ్గర ఎందుకు అడుక్కుంటాం మనం చెప్పు?
వెళ్ళిపోతుంది. వాళ్ళు కానిసోళ్ళు పిలిపించి ఎలగొట్టు, కానిసోళ్ళు పిలిపించి ఎలగొట్టి నువ్వు వాళ్ళ నువ్వు వాళ్ళని పిలిచి ఎలగొట్టి అంటున్నా.
నేను ఎలగొట్టడం పక్క పెట్టు. అసలు మరి నమ్మని కాడ ఎందుకు నిలబడి ఎవరైనా క్రిస్టియన్స్ దగ్గరికి వచ్చి
వాళ్ళని పిలిచి ఎలగొట్టిపి, ఊకే ఒకటే ప్రశ్న.
పోయా ఎందుకు సార్? జర జర ఓకే
వాళ్ళని పిలిచి ఎలగొట్టిపి. వాళ్ళ తరం కాలేదు కదా ఎలగొట్టడానికి, నీ తరం అయితే ఎలగొట్టిపి.
నాకేం అవసరం, నరసింహస్వామి ఎగొట్టుకుంటాడు, నే నాకెంత శక్తి ఎక్కడిది?
నువ్వు ఎలగొట్టిపి, నీ తరం కాదు, నువ్వు ఎలగొట్టిపి.
నా తరం కాదా?
నువ్వు ఎలగొట్టిపి అన్న, నీ నువ్వు ఎలగొట్టిపి అంటున్నా.
నరసింహస్వామి తరం అయిద్దా? నాకంత తరం లేదులే గాని నరసింహస్వామి తరం అయిద్దా?
ఎలగొట్టిపి అన్న. నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, వాళ్ళు ఎలగొడితే నువ్వు ఎందుకు పోలేదు, వాళ్ళు దయ్యమన్నారు, నన్ను అడుగుతున్నావుగా.
ఆహా, నరసింహస్వామి తరం అయిద్దా?
నువ్వు ఎలగొట్టు, నువ్వు ఎలగొట్టు.
అక్క ఓక నరసింహస్వామి తరం అవుతుందా?
అక్కలే తమ్ములే, నువ్వు మంచిగా మాట్లాడలే నాకు, నువ్వు మంచిగా మాట్లాడలే నాకు, అక్కే తమ్ముడేంది.
నరసింహస్వామి తరం అయిద్దా?